భరణానికి సంబంధించిన కేసులో దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. భర్తతో కాపురం చేయాలన్న కోర్టు ఆదేశాలను భార్య ధిక్కరించినప్పటికీ ఆమె భరణాన్ని పొందటానికి అర్హురాలినని సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. అయితే కోర్టు ఆదేశాల ఉల్లంఘనకు సహేతుకమైన కారణాలు ఉండాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. దాంపత్య హక్కును భర్తకు పునరుద్ధరిస్తూ న్యాయస్థానం ఉత్తర్వు జారీ చేసిన తర్వాత కూడా భార్య అత్తగారింటికి తిరిగి రానందున మనోవర్తిని కోరే హక్కును ఆమె కోల్పోతారని పలు హైకోర్టులు తీర్పునిచ్చిన విషయాన్ని ధర్మాసనం ప్రస్తావించింది. నేర శిక్షా స్మృతిలోని సెక్షన్ 125(4) ప్రకారం అటువంటి తీర్పులు సమంజసమేనని తెలిపింది. కలిసి జీవించాలన్న కోర్టు ఆదేశాలను సహేతుకమైన, ప్రత్యేకమైన పరిస్థితుల్లో భార్య తిరస్కరించినప్పటికీ ఆమె మనోవర్తి హక్కుకు నేరశిక్షా స్మృతిలోని సెక్షన్ 125 భద్రత కల్పిస్తోందని జార్ఖండ్కు చెందిన దంపతులకు సంబంధించిన కేసులో సీజేఐ ధర్మాసనం తీర్పు వెలువరించింది. అయితే అత్తవారింటిలో తనకు ఎదురవుతున్న ఇబ్బందులను ఏకరువు పెడుతూ కుటుంబ న్యాయస్థానానికి లేఖ రాసి భరణం చెల్లించాల్సిందిగా ఆమె విజ్ఞప్తి చేసింది. ప్రతి నెలా ఆమెకు 10,000 ఇవ్వాలన్న న్యాయస్థానం ఆదేశాలను భర్త హైకోర్టులో సవాల్ చేయగా దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు సదరు భర్తకు అనుకూలమైన తీర్పు ఇచ్చింది. దీంతో భార్య సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా ధర్మాసనం దీనిపై విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే భర్తతో కాపురం చేయాలన్న కోర్టు ఆదేశాలను భార్య ధిక్కరించినప్పటికీ ఆమె భరణాన్ని పొందడానికి అర్హురాలినని సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. మరోవైపు విడాకుల తర్వాత భరణానికి సంబంధించిన నిబంధనలు భార్య సంక్షేమానికి ఉద్దేశించినవే తప్ప భర్తను భయపెట్టేందుకో, బెదిరించేందుకో, శిక్షించేందుకో, దోపిడీ చేసేందుకో ఉద్దేశించినవి కావని సుప్రీంకోర్టు ఇటీవలి స్పష్టం చేసింది. ఆమె అవసరాలకు తగ్గట్టుగానే మనోవర్తి ఉంటుందని తెలిపింది. భర్తకు సంపద ఉంది కాబట్టి అందుకు తగ్గట్టుగా మనోవర్తి ఇవ్వాలని అడగలేరని సుప్రీం ధర్మాసనం ఇటీవలి పేర్కొంది.